హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే vlog మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వ్లాగ్ని అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేం చేసుకున్నాను, వంటలు అవి ఏం వండుకున్నాను మొత్తం అన్నీ అయితే నేనైతే ఇందులో పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే తప్పకుండా వ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ లెగ్సేటప్పటికైతే పువ్వులు ఉన్నాయండి, చెట్టుకైతే పువ్వులు తెంపుకున్నాను. తర్వాత గచ్చులు కడిగి ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్లో కనీసి నైట్ అయితే నేను దోశలు రుబ్బు రుబ్బుకున్నానండి, అదైతే ఉందన్నమాట. కొత్తిమీరని ఇంకా టమాటీ చట్నీ అయితే నేను ప్రిపేర్ చేసాను. ఇంకా దోశలు వేసేద్దామని. ఈలో పాప అయితే మమ్మీ ఏదైనా డిఫరెంట్గా చెయ్యి మమ్మీ, నార్మల్ దోశ కాకుండా అన్నదనమాట. ఇంక అందుకని ఇంట్లో అయితే ఎగ్స్ ఉన్నాయండి, ఆ ఎగ్ దోశ వేద్దామని అయితే అనుకుంటున్నాను. కానీ ఇదే ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడూ ఎగ్ దోశ వేయలేదు. నేను అసలు బయట టేస్ట్ కూడా చూడలేదు. నార్మల్గా నేను ఎలా అనుకుంటున్నానో అలా చేస్తున్నాను అనమాట. అంటే ఏదైనా ఛానల్లోని చూస్తే ఎగ్ దోశ ఎలా వేయాలో తెలుస్తుంది, కానీ ఏముంది దోశ వేసేసి ఎగ్ బీట్ చేసి వేసేయడమే కదా అనుకున్నాను. మళ్ళీ ఓన్లీ ఎగ్ వేసేస్తే ఉప్పు కారం లేకపోతే మళ్ళీ టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పి నేనైతే ఎగ్స్లోని ఉప్పు కారం వేసి బీట్ చేశానండి. ఇప్పుడు దోశ అయితే వేస్తున్నాను. ముందైతే సిమ్లో పెట్టుకొని దోశ అయితే వేసాను. వేసిన తర్వాత కొంచెం అయితే మంట అయితే హైలో పెట్టానండి, ఎందుకంటే మళ్ళీ రుబ్బులాగే పైన ఉండిపోతే మళ్ళీ ఎగ్ వేస్తే సెట్ అవ్వదేమో అని. ఇగోండి హైలో పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు బీట్ చేసుకున్న ఎగ్ని అయితే ఇందులో వేస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే మా పాప అంటుంది, మమ్మీ ఎగ్గు కొట్టేసి వేస్తారేమో మమ్మీ అంటుంది. కానీ ఎందుకు తెలియలేని ప్రయోగాలు చేయడం, మళ్ళీ చందమామ అలా ఉండిపోతే పిల్లలు సరిగ్గా తినరు కదండి, అందుకని ముందే బీట్ చేసాను. ఇది ఎందుకో అంతా కలిసినట్టు అనిపించలేదు నాకు, రుబ్బు కనబడుతుందని చెప్పి మళ్ళీ ఇది నేను ఇలా పాముతున్నాను అనమాట. పాప ఏమో వద్దు మమ్మీ ఎలా ఉన్నది అలా ఉంచి అన్నది. నేను హైలో పెట్టానని చెప్పి ఇంకా టర్న్ చేసేద్దామని చెప్పి అట్లకాడైతే పెట్టానండి. పెట్టేటప్పటికి ఇది కొంచెం మెత్తగా ఉండడం వల్ల ఒక దగ్గర అయితే చిన్న కన్నంలాగా అయితే పడిపోయింది. ఇదే ఫస్ట్ టైం కదండి, నాకు కూడా ఎలా వేయాలో తెలీదు. ఫైనల్గా అయితే కంప్లీట్ చేశానండి. ఒకటి బాగానే వచ్చిందనమాట. ఇదైతే మడత పెట్టాను. ఇది ఏంటంటే నాకు ఆమ్లెట్ లాగే కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ మాత్రం బాగుంది. ఇంకా రెండోసారి మాత్రం కింద ఎలాగా మాడట్లేదు, బాగానే ఉంది. ఒకసారి అయితే ఎక్స్పీరియన్స్ వచ్చింది కదండి, ఇంకా రెండోసారి అయితే బాగానే వేశాను, ఇది బాగానే వచ్చిందండి. ఇంకొచ్చిన తర్వాత అయితే పిల్లలకి మా ఆయన గారికి అయితే వేసి ఇచ్చేసానండి. ఇంకా నేనైతే తినలేదండి, ఎందుకంటే నేను మార్నింగ్ మొలకలే తింటాను అనమాట. ఇలాంటివి ఎప్పుడు నేను ట్రై చేయను. ఎప్పుడైనా నాకు నచ్చిన చట్నీ అది ఉంటే ఒక దోశ కానీ ఒక రెండు ఇడ్లీ కానీ తింటాను, కానీ రేర్ అండి చాలా. మార్నింగ్ అయితే నేను టిఫిన్ అయితే మ్యాక్సిమం చెయ్యను అనమాట. మొలకలు తినలేనప్పుడు మాత్రం కంపల్సరీగా తింటానండి. ఇంకా తినడం అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత మధ్యాహ్నంకి నేను ఈ క్యాబేజీ బుట్ట చాలా రోజుల నుంచి ఉండిపోయిందండి. మా ఆయనగా తెచ్చి వన్ వీక్ అవుతుందన్నమాట. దీనిపైన ఉన్న లేయర్లు ఒక నాలుగైదు లేయర్లు కూడా తీసాను. కొంచెం పైన అంతా చిన్నది నల్లగా అయితే వచ్చింది. వచ్చిన తర్వాత ఇంక నేను ఏమనుకుంటున్నానంటే ఇది క్యాబేజీని టమాటీ వేసి ఫ్రై చేసి రసం ఇంకా అన్నం పెట్టేద్దామని చెప్పి నేను ఆల్రెడీ రైస్ ఒక దాని మీద రసం ఒక దాని మీద పెట్టేశాను. పెట్టేసి ఇదైతే కట్ చేసుకుంటున్నానండి. మొత్తం బుట్ట అంతా ఎక్కువ ఉంది కదా, ఫ్రై చేసుకుంటే దగ్గరికి అయిపోద్దని చెప్పి అయితే నేను కొంచెం ముందైతే దీన్ని ఆవిరి మీద ఉడికించేసుకుంటే మగ్గిపోద్ది కదండి, తర్వాత ఫ్రై లాగా తాలింపు పెట్టేసుకోవచ్చు అని చెప్పి ఈ క్యాబేజీలోనే నేను ఏం చేశానంటే టమాటీలు ఎన్నేస్తాను అన్ని టమాటీలు వేసాను, అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ ఇందులో వేసానండి. వేసి ఇదిలాగా నా పని అయ్యేలోపు అంటే చారు ఒక పక్క అన్నం ఒక పక్క అయ్యేలోపు ఇది మగ్గిపోద్ది. ఇంకా దీన్ని తీసేసి తాలింపులాగా పెట్టేసుకోవచ్చు, ఎండుమిర్చి కరివేపాకు అన్నీ వేసి బాగుంటుందని నేను అనుకున్నాను. ఇదిగోండి మగ్గిపోయింది, తీసాను అనమాట. ఈలోపు మా పాప వచ్చి మమ్మీ ఏం కూర చేస్తున్నావు అని అడిగింది. అని చెప్పానమ్మా ఇలాగ క్యాబేజీ టమాటీ వేసి ఫ్రై చేద్దామని ఇలా మగ్గించాను అంటే పకోడీ చేయొచ్చు కదా మమ్మీ అన్నది. ఇంకా ఇంకా సర్లే ఏదైతే ఏమైంది, నార్మల్గా పచ్చిది నేను ఎప్పుడు చేస్తానండి కట్ చేసి పీసెస్, సేమ్ ప్రాసెస్, కాకపోతే ఇది జస్ట్ నేను ఆవిరి మీద ఉడికించాను కదా, మిగతా వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాను అనమాట. బియ్యం పిండి కొంచెం వేసాను, కార్న్ఫ్లోర్ వేసాను, ఉప్పు కారం వేసానండి. వేసి ఇదైతే కలుపుతున్నాను. నాకు ఎందుకో చమలా అనిపించింది. కలిపిన తర్వాత దీన్ని నేను ఫ్యాన్ కింద పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఈ లోపు నా పని అంతా అయ్యాక లాస్ట్ తినే ముందు వేసుకోవచ్చని ఈ లోపు ఇదైతే కొంచెం స్టిక్కీగా అయిపోయింది అనమాట. ఫ్యాన్ కింద పెట్టి చల్లారేటప్పటికి క్యాబేజీ అయితే కొంచెం మెత్త మెత్తగా ఉంది. నార్మల్గా పచ్చి క్యాబేజ్ అయితే కొంచెం వేసేటప్పుడు ఇలా పొడి పొడిగా వస్తుంది. ఎందుకో వేస్తున్నప్పుడు అనిపించింది ఏటో మెత్తగా వచ్చేస్తుంది, ఎలాగుంటుందో ఏటో అని. ఈలోపు మా పాప మధ్య మధ్యలో వస్తుంది. అయితే నేను చెప్తున్నాను అనమాట, ఇదే ఫస్ట్ టైము ఇలా బాయిల్ చేసి వేస్తున్నాను, ఎలా వస్తుందో ఏటో అనేసి. కానీ చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ఏదైనా ప్రయోగం చేస్తేనే కదా అసలు అది ఎలా ఉంటుందో తెలుస్తుంది. నేను వేసి అయితే ఇచ్చానండి పాపకి, తిన్నది. తిని మమ్మీ బాగానే ఉంది మమ్మీ అన్నది. నేను కూడా టేస్ట్ చూసానండి. నాకు ఎందుకో పచ్చిది వేసే కన్నా ఇలా బాయిల్ చేసి వేసిందే నాకు బాగా టేస్ట్గా అనిపించిందండి. అసలు ఇందులో ఇంకా నేను నార్మల్గా పచ్చి దాంట్లోనైతే వెనిగర్ కానీ సాసులు కానీ ఏమైనా యాడ్ చేస్తాను అనమాట. ఇందులో జస్ట్ ఉప్పు కారం బియ్యం పిండి కార్న్ఫ్లోరు వేసాను అంతే, కానీ చాలా టేస్ట్గా ఉన్నాయండి. మంచి క్రిస్పీగా వచ్చాయన్నమాట, చాలా బాగా కుదిరాయి. ఈలోపు మా ఆయన గారు వచ్చారు. పిల్లలకి మా ఆయన గారికి నాకు కూడా మధ్యాహ్నం అయితే భోజనం వడ్డించేస్తున్నానండి. తినకు చెప్తున్నాను అనమాట, ముందు నేను ఇలా ఫ్రై చేద్దాం అనుకున్నాను, పాప పకోడీ అన్నదని చెప్పి వేశాను అని అంటే ఏదైనా పర్వాలేదు నేను తినేస్తానని అంటున్నారు అనమాట. కానీ బాగానే వచ్చిందని చెప్తున్నాను తనతోని. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అవి అయిపోయాయండి. ఇంకా అయిపోయేటప్పటికి ఈరోజు టూ థర్టీ అయిపోయింది అనమాట. లేట్ అయిపోయిందండి. మార్నింగ్ టిఫిన్లు తినడం లేట్ అయ్యింది బాగా. అందులోకి ఎగ్ దోశ తిన్నారు కదా, మధ్యాహ్నం భోజనం చేయడం లేట్ అయిపోయింది. లోపు ఇంట్లో కొంచెం పనులు ఉంటే చేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయిపోయిందండి. ఈరోజు పడుకోవడానికి కూడా ఖాళీ లేదు. ఇంకా ఫోర్ థర్టీ అవుతుంది. తినైతే బయటకు వెళ్ళిపోతాను. ఇంకా టీ పెట్టేసి ఇచ్చిమన్నారు. తినకైతే టీ పెట్టానండి నేను. తిను ఎప్పుడైనా ఆనందపురం వెళ్తే పాలు అయితే తీసుకొని వస్తారండి. అక్కడి నుంచి గేదె పాలు ఆవు పాలు తెస్తారనమాట. తెలిసిన వాళ్ళు అయితే ఉన్నాయి. అవి తీసుకొని వచ్చినప్పుడల్లా ఇంకా ప్యాకెట్ పాలు అయితే తేరండి. అవి అయితే పట్టుకొని వచ్చారు. ఇదిగోండి ఆవు పాలు గేదె పాలు విడివిడిగా తెచ్చారు. కాకపోతే విడివిడిగానే మరగబెట్టమన్నారనమాట. దీంతో పాటు పెరుగు కూడా తెచ్చారండి. అంటే వాళ్ళు ఇవి ఇవి పాలకు సంబంధించింది బిజినెస్ చేస్తున్నారండి. పెరుగు ఎప్పుడు తెచ్చుకుంటారు తిను. ఈసారి అయితే పాలు తెచ్చారు. పెరుగు చాలా కమ్మగా ఉంటుందండి. మామూలుగా ప్యాకెట్లోది కాకుండా ఈ పెరుగు అయితే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే వాళ్ళు ఫ్రెష్గా అన్నీ చేస్తారేమో మరి, ఏది వాటర్ అది యాడ్ చేయకుండా ఎక్కువ పులిసిపోకుండా ఉంటుంది. ఒక్కోసారి పులిసిన పెరుగు కూడా తెస్తారు, మజ్జిగ చారు అది చేసుకోవడానికి బాగుంటుందని. నేను ఏం చేశానంటే గేదె పాలను అయితే విడిగా వేసానండి, ఆవు పాలు విడిగా వేసుకుంటున్నాను. ఎందుకంటే గబుక్కుని మళ్ళీ ఏమైనా విరిగినా చేసినా బాధ కదా, విడివిడిగా వేసుకుంటే బాగుంటుంది అనేసి. పాలు చూడడానికైతే ఇంకా నాకు ఎందుకో పల్చగా అనిపించాయి. నేను ఇంకా ఈ కవర్ అది కడిగి వాటర్ కానీ ఏమీ వేయలేదండి. వేయకుండా ఇంక స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఇంక పెట్టుకున్న తర్వాత అయితే ఇంక నాకేమనిపించిందంటే స్టవ్ మీద పెట్టిన తర్వాత సిమ్లో పెట్టుకొనే అలా కలుపుతూ ఉండాలండి. హైలో కానీ పెట్టామంటే ఇది అడుగు పట్టి మాడిపోద్ది అనమాట. నాకు ఇలాగా రెండు మూడు సార్లు అయ్యిందండి. తెచ్చిన పాలు అయితే ఒక్కొక్కసారి లీటర్ పాలు రెండేసి లీటర్లు తెచ్చేస్తే నేను నార్మల్గా మనం ప్యాకెట్ పాలు పెట్టినట్టు పొయ్యి మీద పెట్టేసి నేను పని చేసుకునేటప్పటికి మరుగు రాలేదు కానీ కింద అడుగు పట్టినట్టు అయ్యి మాడు వాసన వచ్చాయండి పాలన్నీ. ఒకటి రెండు సార్లు ఇలా అయ్యింది. ఇంక అప్పటి నుంచి నేను ఈ పాలు ఎప్పుడు తెచ్చినా సరే డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుండి తెచ్చిన పాలను అయితే స్టవ్ మీద పెట్టి గరిటతో కలుపుతానండి అలాగా అడుగు. ఇదిగోండి రెండు స్టవ్ల మీద రెండు అట్లలో పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంక వంట పని ఇప్పుడే చేసేసుకుంటే కలుపుతూ ఉండొచ్చని ఒక దాని మీద గుడ్లు కూడా పెట్టుకున్నాను. గుడ్లు అయితే ఉడుకుతున్నాయి.
రామలక్ష్మి ఏమో ములంకాడలు పంపించిందండి, ఇక్కడ ఉంటుంది కదా మా చెల్లి. ఇంకా ములంకాడలుని గుడ్లుని టమాటీ వేసి అయితే వండి చాలా రోజులు అయ్యిందనమాట. ఇంక వండుదామనేసి అనుకుంటున్నాను. అందుకని ఇంకా వంట చేస్తూ ఈ పాలు అయితే పొయ్యి మీద ఉంటాయి, ఇంక కలుపుతూ ఉండొచ్చు అని చెప్పి ఇవన్నీ తీసుకుంటున్నాను అనమాట నేను. ఇంకా మార్నింగు ఫ్రై కర్రీ చేశాను కదండి, రసం అయితే పెట్టాను. ఆ రసం అయితే <laughs> మార్నింగే అయిపోయింది అనమాట, మధ్యాహ్నమే తినేశారు. అంటే ఇగురు కూరలు అవి అయితే చారు కొంచెం తక్కువ తక్కువ పడుతుంది, కానీ ఇంకా ఫ్రై కర్రీ అంటే రసం అయితే బాగా ఫుల్గా వేసుకుంటారండి మా ఇంట్లో. ఇంకా రసం లేకపోతే మా వాళ్ళకైతే అస్సలు అవ్వదనమాట. ఇంకా మధ్యాహ్నం పెట్టిన రసం అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను కంపల్సరిగా మళ్ళీ రసం పెట్టాలి. ముందు పులుసు పెడదాం అనుకున్నానండి, కానీ గుడ్డుని ములంకాడ గ్రేవీలా చేసుకుంటేనే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు పులుసు కన్నాని, ఇంకా అందుకని అనమాట. ఇదిగోండి నేను కోసేలోపు అయితే నేను ఇక్కడే ఉన్నాను, కానీ రైసు వెంటనే ఇలా పొంగులా వచ్చింది. కొంచెం సిమ్లోనైతే పెట్టుకున్నాను. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోతున్నాయండి. ఈ పాలు మాత్రం అలా ఉన్నాయి. ఇదిగోండి ఈ లోపు ములంకాడలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకొని గుడ్ ఇది గుడ్లు టమాటీలోని టమాటీ ముక్కల కన్నాని మిక్సీ చేసుకుంటే కొంచెం గ్రేవీ బాగా వస్తుంది అనేసి టమాటీ అయితే మిక్సీ చేసుకున్నాను. టమాటీలు ఎందుకో కానీ కొంచెం పచ్చిగా ఉన్నాయండి, ముక్కల్లా కోసినా సరే ఇంక మగ్గవు. మధ్యాహ్నం కూడా అందుకే క్యాబేజీ కూరకి మగ్గించేసి తర్వాత ఫ్రై చేసుకుందామని చేశాను అనమాట. ఈ లోపు అయితే అన్నం అయితే కుక్ అయిపోయిందండి. నేను అన్నం అయితే వార్చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పని అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ రసముని ఇంకా కూర వండుకుంటే అయిపోద్ది అనమాట. ఇంకా వంటగదిలోకి వచ్చామంటే ఒక్కొక్క పని అవుతూనే ఉంటుందండి అలాగని. ఇప్పుడు అన్నం అవ్వంగానే రసం పెట్టుకున్నాను. చింతపండు వేసి వాటర్ అది వేసానండి. వేసేసి నేనైతే మామూలుగా అయితే దీంట్లో నేను ఉప్పు, కారం, మెంతులు, అలాగే కరివేపాకు, కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర ఉన్నప్పుడే వేస్తాను, లేకపోతే వేయను అనమాట. ఈరోజు కొత్తిమీర కూడా ఇంట్లో ఉంది, ఇంక అందుకని కొత్తిమీర కూడా వేసానండి. గుడ్లు అయితే ఉడికిపోయి గుడ్లు వాటర్ అయితే నేను వంపేస్తున్నానండి. వంపేసి ఇందులోని చల్లనీళ్ళు కొంచెం వేసుకున్నాం అనుకోండి, తొక్కలు అయితే కొంచెం ఈజీగా వచ్చేస్తాయి. ఇంక అందుకని చల్లనీళ్ళు అయితే వేసుకున్నానండి. వేసుకొని నేనైతే వలిచేసుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం మాకు ఉక్కబెట్టేస్తుందండి. తెల్లవారంతా మరి ఎండ ఉండడమో ఏటో కానీ వంటగదిలోకి వేడిలాగా దిగిపోద్ది అనమాట. అందులోకి స్టవ్ మీద ఒకటి రెండు కాకుండా ఒకేసారి అన్ని స్టవ్లు పెట్టాను అనుకోండి, ఆ వేడికో ఏటో కానీ ఉక్కబెడుతుంది. ఇంకా అందుకని ఒక్కొక్కసారి ఈవినింగ్ వంట అంతా అయిపోయిన తర్వాత ఇంక స్నానం చేసుకుంటాను. ఇందులోని ఇందాక మెంతులు వేయడం అయితే మర్చిపోయానండి. ఇంకా మెంతులుని ఉప్పు కారం వేసాను. ఇదిగోండి పాలు ఇలా గరిటతోని అడుగు నుండి అయితే కలుపుతానండి నేను, ఎందుకంటే చెప్పాను కదా రెండు మూడు సార్లు నాకు అడుగు పట్టి మాడిపోయినట్టు అయిపోయింది అనేసి. ఇంక ఇవి అలా కలుపుతూనే ఒక పక్క అయితే ఆ పని నేను చేసుకుంటున్నాను, గుడ్లు ఒక పక్క అయితే నేను వలిచేసుకుంటున్నాను. ఎప్పుడు గుడ్లు నేను ఉడకబెట్టేటప్పుడు ఒకటో రెండో గుడ్లు అయితే పగిలిపోయేవండి. ఈసారి గుడ్లు మాత్రం చాలా బాగా ఉన్నాయన్నమాట. ఏంటో మరి గుడ్లు తినకూడదు, ఇంకా చికెన్ అది తినకూడదు అని చాలామంది అంటున్నారు. కొంతమంది ఏమో బాగా బాయిల్ చేసుకొని తినచ్చు అని అంటున్నారు. కానీ తినైతే ఎప్పటికప్పుడు ఎక్కువే తెచ్చేస్తారండి. ఇంక ఈ న్యూస్ రాకముందే మా ఇంట్లోనైతే గుడ్లు ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ నేను వాడేస్తున్నాను. ఇంకా ఇవి కోసుకోవడం అన్నీ అయిపోయి టమాటీ పేస్ట్ అన్నీ రెడీ చేసుకున్నాను కదా. ఇంకా నేనైతే గుడ్లకి అయితే అన్నీ రెడీ చేసుకొని గుడ్లని నేను కట్ చేసి వేసుకుంటున్నానండి. నాకు ఎక్కువ ఇవి గుడ్లు వేపేటప్పుడు పోపులు అవన్నీ తుల్లిపోతాయి అన్నమాట. మొత్తం నా చేతులు అంతా ఎప్పటికప్పుడు తుల్లిపోయి కాలిపోయినవే మచ్చల్లా కనబడతాయి. ఎక్కడికి వెళ్ళినా అందరూ అదే అడుగుతారు. అందుకని ముందైతే గుడ్లు నేను కట్ చేసుకొని ఆయిల్లోని కొంచెం పసుపు అయితే వేసానండి. వేసి ఈ గుడ్లు అయితే నేను వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి అంటుకోదు కానండి, ఒక్కోసారి తొక్క అనేది కళాయికి అంటుకుపోయి గుడ్డు కొంచెం చిదిగిపోయినట్టు అయిపోద్ది అనమాట. అందుకని నేను ముందు సిమ్లో పెట్టాను, తర్వాత కొంచెం మంట అయితే పెంచాను. ఇప్పుడు వేగిపోయాయి అనమాట. ఇప్పుడు నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. చేసుకొని ఒక పక్క అయితే గుడ్లు తీస్తానండి. ముందు గుడ్లు తీసాను అనుకోండి, అదే ప్లేట్లో ఇంక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుందని ముందు అవి వేసానండి. వేసేసి గుడ్లు తీస్తున్నాను. మా పాప అడుగుతుంది అనమాట, మమ్మీ ముందు గుడ్లు తీయకుండా వేసేస్తున్నావు ఏంటి అంటే చెప్తున్నాను నేను, లేదమ్మా తీసేస్తాను పక్క నుంచి అనేసి. ఇప్పుడైతే ఇవి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గుడ్ల కూర అది అయితే ఈజీగా అయిపోద్ది, కానీ ఈరోజు ములంకాడ వేసాను కాబట్టి కొంచెం లేట్ అవుతుందండి. ఇంక అందుకని నేను ములంకాడని ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గేటప్పుడే ఈ ములంకాడ కూడా మగ్గిపోతే బాగుంటుందని చెప్పి ములంకాడ అయితే నేను ఇందులో వేసాను. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిలోపు ఈ ములంకాడ కూడా ఆయిల్లోని కొంచెం ఫ్రై అయ్యింది అనుకోండి, ఒక్కొక్కసారి ములంకాడ పసుపు వాసనలాగా వస్తుంది కదండి, అందులోకి ఈరోజు కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి తెంపంగానే. మరి ఎవరిచ్చారో రామలక్ష్మి అయితే పంపించింది వాళ్ళ బాబుతోని. నాకు ఇంక ములంకాడ చూడంగానే ఫ్రెష్గా ఉందని నాకు కూడా తినాలనిపించింది అనమాట. ఇంక అందుకని వేస్తున్నాను. ఈ ఆయిల్లోని మగ్గిందనుకోండి, ఉప్పు అది వేసాం కదా, ములంకాడ మంచి టేస్ట్ వస్తుందండి. నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గేటప్పుడే ఇంక ఈ ములంకాడ కూడా ఇందులో వేసాను. నార్మల్గా చాలామంది ఆయిల్లో ములంకాడని వేపుతారండి, అలా కూడా బాగుంటుంది. నేను చాలాసార్లు ట్రై చేశాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయేటప్పటికి ములంకాడ దగ్గరికి మగ్గింది. ఇప్పుడు ఇందులోనైతే నేను మూడు టమాటీలు మిక్సీ చేసి వేసుకున్నాను కదా, ఇంకా అది కూడా వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇదైతే బాగా దగ్గరికి కలుపుకోవాలండి. కలుపుకొని నేను మూత అయితే పెట్టుకున్నాను. ఈ లోపు చారు కూడా మరిగిపోతుంది అనమాట. ఇంకా పాలు కూడా ఇంకా ఫైనల్గా ఇంకా అన్నం అయ్యింది, చారు ఒక పక్క అయిపోతుంది, కూర కూడా అవుతుంది. ఇవి సిమ్లో ఉన్న చూడండి, ఇంకా నేను కలుపుతూనే ఉన్నాను.
ఒక గిన్నెలో అయితే రాత్రికి పెరుగు తోడేసేద్దాం అనుకుంటున్నానండి. ఉన్న పాలు అయితే మాత్రం రేపు తెల్లవారికి తినకి టీ పెట్టడానికి పిల్లలకి పాలు కలుపుతాను కదా వాటికనమాట. మరగబెట్టి ఉంచలేదనుకోండి మార్నింగ్ మళ్ళీ విరిగిపోతాయని ఇప్పుడే మరగబెట్టేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఫైనల్గా టమాటీ కూడా మగ్గిపోయింది. ఇంక ఇందులో గుడ్లు వేసుకున్నానండి నేను. వేసేసుకొని కొంచెం బాగా కలుపుకుంటున్నాను. ఈ టమాటీది మొత్తం అంతా ఈ ఈ గుడ్లకి మొత్తం అంతా కలిసేటట్టు ఇందులోని దీంట్లోనే ఇప్పుడు నేను ఇందాక ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాను కదండి, ఇప్పుడైతే నేను కారాన్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. చేసుకొని బాగా కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ వేసామనుకోండి, ఇంకా ములంకాడ ఉంది కాబట్టి కొంచెం హైలో పెట్టుకొని ఉడుకుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉంచుకుంటే ములంకాడ దగ్గరికి మగ్గుతుందండి. ఎందుకంటే హైలో పెట్టినా సరే పైకి ములంకాడ విరిగిపోద్ది కానీ లోపల గుజ్జు అనేది ఉడకదనమాట. అందుకని నేను ఇంకా ములంకాడ ఏది వేసినా సరే కొంచెం సిమ్లో పెట్టుకొనే దగ్గరికి అయ్యేటట్టు అయితే వదిలేస్తాను. అప్పుడు దీన్ని మొత్తం రసం అంతా గుడ్లోకి దిగుతుందండి. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇది పక్కన పెట్టాను అనమాట. ఇగోండి రసం అయితే అయిపోయింది. ఇంకా దీనికి నేను పోపు రెడీ చేసుకున్నాను. రసం కూడా నేను తాలింపు పెట్టేసుకుంటున్నాను. మధ్యాహ్నం అనుకున్నానండి ఎక్కువ పెడదాము అని, కానీ మామూలుగా ఎప్పుడు పెట్టినట్టు పెట్టేటప్పటికి ఈ ఫ్రై కర్రీ వల్ల రసం ఎక్కువ వేసుకొని తినేసారు. తినేసి ఇంక మధ్యాహ్నం మధ్యాహ్నమే అయిపోయింది. ఇంకా అందుకని మళ్ళీ నైట్కి పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ ములంకాడలోనే పుల్ల వేసుకొని పెట్టేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకో పులుసులా పెడితే పిల్లలు తింటారో లేదో అంత ఇష్టంగా గ్రేవీ అయితే తింటారు, రసం అది వేసుకుంటారని ఇంక రసం పెట్టేసాను. మళ్ళీ ఇంకొక దానికి రెండు పనులు అయిపోయాయి అనమాట. మా ఆయన గారు వచ్చి అంటున్నారు, గుడ్లు ములంకాడ పులుసు పెట్టివలసింది కదా, మళ్ళీ రసం అవన్నీ ఎందుకు చేస్తున్నావు అనేసి. ముందైతే వెల్లుల్లిపాయ ఫ్రై చేసుకున్నానండి ఆయిల్లోని. ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఇంకొకసారి వేసాను. నార్మల్గా అయితే ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో వేస్తాను, ఇంకొకే గిన్నెలో వేస్తాను అనమాట అవన్నీ. ఇదిగోండి ఇక్కడేమో ఈ గుడ్లు కూర అయితే ఉడుకుతుంది. ఇలా ఉడికేటప్పుడు కొంచెం మంట తగ్గించుకున్నాం అనుకోండి ములంకాడ బాగా దగ్గరికి మగ్గుతుంది, విరగకుండా ఉంటుంది, లేకపోతే విడిపోయినట్టు అయిపోద్దండి. ఈలో పోపు కూడా ఇక్కడ అయిపోతుంది. నేను సిమ్లో పెట్టాను అనమాట. కొంచెం ఆవాలు జీలకర్ర ఫ్రై అవ్వకపోతే ఇంకా ఆవాలు పచ్చిగా ఉంటాయండి చారు అది వేసుకున్నప్పుడు, ఇంకా పన్ను కింద తగిలితే ఇంకా పిల్లలు అంత ఇష్టపడరు అనమాట. ఇది కూడా పోపు అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఇది రసం అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి గుడ్ల కూర. ఇందులోని కొంచెం ఫైనల్గా కొంచెం మన దగ్గర ఏ గరం మసాలా ఉంటే అది వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర చికెన్ గరం మసాలా ఉంది, ఇంకా అదైతే నేను వేసేస్తున్నాను. చికెన్ మసాలా వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది అనేసి. ఇదిగోండి ఇంకొంచెం దగ్గరికి మగ్గాలండి, ఇంకా కొంచెం వాటర్ లాగా అనిపిస్తుంది అనమాట. వేసాను. ఈ లోపు తినైతే ఫ్రూట్స్ పట్టుకొని వచ్చారండి పిల్లలు.
ఇంకా ఫ్రూట్స్ అడుగుతున్నారనేసి అన్నాననేసి ఇంకా ఫ్రూట్స్ అయితే పట్టుకొని వచ్చారండి. తేంగానే మా పెద్ద పాప ఏమో బనానా జ్యూస్ అయితే చేయమని అడుగుతుంది అనమాట. ఇంకా జ్యూస్ అయితే నేను చేస్తున్నాను, ఇంక తేంగానే జ్యూస్ చేసేస్తున్నాను అనేసి అంటున్నారు. వాళ్ళు అడిగినప్పుడు చేయలేదనుకోండి ఇంక తర్వాత తాగరు. నేను అన్నాను అనమాట, అమ్మ అన్నం అది తినేసిన తర్వాత తాగుదుగాని అని అంటే మా పెద్ద పాప ఇప్పుడే చెయ్యి ఇప్పుడే చెయ్యి అంటుంది. ఇంకా పాలు అయితే కొంచెం ఇందాకలా మరబెట్టినవి కొంచెం గోరువెచ్చగానే ఉన్నాయి కానండి, మరి ఇంక వేసాను అనమాట. వేసి ఒక రెండో మూడో ఐస్ క్యూబ్స్ వేసి అయితే చేస్తే బాగానే ఉంటాయని మిక్సీ చేసాను. అన్నం తినేసాక తాగమన్నాను అనుకోండి, నాకు ఇందాకే తాగాలనిపించింది ఇప్పుడు తాగాలనిపించలేదు అంటారు. ఇంకా అన్నం తింటే తిన్నది లేకపోతే లేదని చెప్పి జ్యూస్ అయితే చేసి ఇచ్చేసానండి. ఇంకా అడిగినప్పుడు ఇవ్వకపోతే మాత్రం ఇంకా తాగరు, అందుకనేసి అయితే ఇందులో వేస్తున్నాను. వేస్తుంటే మమ్మీ జ్యూసు బయట చేసినట్టే రావాలి మిల్క్ షేకు అనేసి అంటే, లేదమ్మా చాలా బాగా వచ్చిందంటే నువ్వు ఒకసారి టేస్ట్ చూడని అంటుంది మా పాప. చాలా బాగా వచ్చిందమ్మ బయట చేసినట్టే వచ్చిందంటే దాన్ని వడకట్టమంటుందండి. బనానా జ్యూస్ని ఎవరైనా వడకడతారా? ఇదిగోండి మా ఆయన గారు ఇప్పుడేమో తెచ్చినవన్నీ ఇప్పుతున్నారు. ఒకటి తెమ్మంటే చూడండి ఎన్ని తీసుకొని వచ్చారో. పిల్లలు పళ్ళు తెమ్మన్నారనేసి నేను అన్నాననేసి యాపిల్స్ తెచ్చారు. అలాగే ఇదిగోండి green colour grapes, black grapes తెచ్చారు. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అటండి. నాలుగు ఫ్రూట్స్ అయితే ఒకేసారి పట్టుకొని వచ్చారు. ఇంకా దీంతో పాటుని ఇగోండి దానిమ్మ పళ్ళు కూడా తెచ్చారు. అరటిపళ్ళు అయితే రెండు పెడలు పట్టుకొని వచ్చారండి ఒకేసారి. ఏ పళ్ళు అయినా ఉంటాయి కానీ అరటిపళ్ళు అసలు ఉండవు కదండి. ఇదిగోండి జాంకాయలు తెచ్చారండి. జాంకాయలు మాత్రం చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి ఈ జాంకాయలు అయితే, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ తెచ్చుకోవడం కాదండి, కాయగూరలైనా పళ్ళైనా తెచ్చుకున్న తర్వాత ఇంకా వాటిల్ని మనం ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసుకోవడమే ఇదండి. ఇదిగోండి ఈ కివీస్ తెచ్చారనమాట. అవైతే నాలుగే తెచ్చినట్టున్నారు. అవి తీసుకొని వచ్చి బయటను పెట్టారు. ఇంకా నేను ఇంక వంట పని అది అయిపోయింది. ఇంక ఈ పాప ఏమో జ్యూస్ అది తాగిందండి. ఇంకప్పుడే ఏమి తిందని చెప్పి ముందైతే నేను ఫ్రూట్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇవి ఇంకా ఇలా కవర్లతోనే ఇచ్చారు కదండి, ఇంక ఈ కవర్లలోని పెట్టే స్టోర్ చేసుకుంటే ఇంకొకదానికొకటి అయితే తగలకుండా ఉంటాయి కదా. ఇంకా వాళ్ళు కూడా ఇలా కవర్లతో పెట్టారు అని అంటే పండు అనేది పాడవకుండా ఉండడానికే కదండి పెడతారు. ఇంకా కవర్లను అయితే నేను ఓపెన్ చేయలేదు, చేయకుండాని నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అయితే బాస్కెట్లు ఉన్నాయండి. నేను ఇవి స్పెన్సర్లో తీసుకున్నాను. అప్పుడు చాలా రోజులు అయిందండి ఫ్రిడ్జ్ ఎప్పుడైతే కొన్నానో అప్పుడు కొన్నాను. అప్పటి నుంచి బాస్కెట్లు అయితే అస్సలు పాడవలేదు అనమాట. నేను వీటిల్లోనే కాయగూరలైనా వీటిల్లోనే పెట్టేస్తాను. ఇంకా ఇలా ఫ్రూట్స్ అవి ఏమేమి తెచ్చినా పెడతాను. ఫ్రిడ్జ్లో కూడా కొంచెం నీట్గా కనబడతాయి ఈ బాస్కెట్లు అయితే, బాగా యూజ్ అవుతున్నాయండి నాకు మాత్రం.
ఇవైతే సర్దుకుంటున్నాను అనమాట. ఈ లోపు అయితే ఇంకా మా చిన్న పాప ఏమో, పెద్ద పాప అయితే జ్యూస్ తాగింది కానీ చిన్న పాప తాగలేదు కదండి. ఇంకా మమ్మీ నాకు అన్నం పెట్టి అనేసి అంటుంది. ఇంకా చిన్న పాపకైతే నేను పెట్టానండి. పెట్టేసి రసం కూడా వేసి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడైతే టైము ఒక ఎయిట్ అవుతుందండి. ఇంకా ఇది ఇవన్నీ వేసి ఇచ్చేటప్పటికి తను కూడా ఏమైనా జ్యూస్ కానీ ఫ్రూట్స్ కానీ తింటే తను ఇంకా నైన్ అలా అయిపోద్ది. కానీ ఏం తినలేదు కాబట్టి అడిగాను. అడిగితే ఏం వద్దన్నది, ఫ్రూట్స్ అవి వద్దు మమ్మీ తర్వాత తింటాను అన్నది. ఇంకా అందుకని పాప బేగా పెట్టిమందండి. చిన్న పాపకైతే వేసి ఇచ్చేసాను. ఇచ్చేసి ఇంకా ఈ ఫ్రూట్స్ అన్నీని నేనైతే ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి మొత్తం అన్నీ సర్దాను అనమాట. ఇంకా ఈ జాంకాయల్ని ఈ గ్రేప్స్ ఉన్నాయి కదండి, ఇంకా గ్రేప్స్ని కూడా విడివిడిగా పెట్టాలి. ఇదిగోండి అరటిపళ్ళు ఇలాంటి పెడలు రెండు పట్టుకొని వచ్చారండి. అసలు స్టోర్ చేసినా సరే ఉండవన్నమాట. కానీ తినకి మరి తెలీదండి ఎలా తేవాలో ఏటో, ఇలాగే తీసుకొని వచ్చేస్తారు. ఫ్రెష్గా ఉంటే మాత్రం పట్టుకొచ్చేస్తారు.
ఇంకా తెచ్చేటప్పటికైతే ఇంకా ఫ్రిడ్జ్లోని కాయగూరలు అయితే లేవండి. ఇంక లాస్ట్ అయిపోయాయి అనమాట తెచ్చిన కాయగూరలు. లేకపోతే మాత్రం ఇంకా కాయగూరలు పెట్టడానికి, ఫ్రూట్స్ పెట్టడానికి అయితే ప్లేస్ సరిపోకపోదును. అంటే ఉల్లిపాయలు, టమాటీలు ఒక రెండు రకాల కాయగూరలు అయితే ఉన్నాయి. కానీ ఎప్పుడులాగా తెచ్చిన కాయగూరలు అయితే ఇంకా తీసుకొని రాలేదండి. కాయగూరలు కూడా ఒకేసారి ఒక ఏడెనిమిది రకాలు అయితే పట్టుకొచ్చేస్తారు. అంటే తిను బయటికి పని మీద వెళ్ళిపోతూ ఉంటారు. ఇంక పిల్లలకి క్యారేజ్కి ఇంకా నైట్ వండేటప్పుడు అప్పుడు ఇంక వెతుక్కోకుండా ఎప్పటికప్పుడు వండేస్తానని చెప్పి ఈ కాయగూరలు కూడా ఎప్పటికప్పుడు ఎక్కువ ఎక్కువ పట్టుకొని వచ్చేస్తారు. ఇంకా అవైతే లాస్ట్ అయిపోయాయండి. ఇంకా క్యాబేజీ కూడా ఉంటే నేను వండేసాను. ఇంకా అది కాకుండాని క్యాబేజీ కాకుండా అయితే వంకాయలుని ఇంకా ఏవో ఒక రెండు మూడు రకాలు ఉన్నాయి. ఇంకా పోన్లే ఇవి పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉందని అనుకున్నాను అనమాట నేను. ఇంకా వీళ్ళకి మగవాళ్ళకి కొంతమందికి తెలియదు కదండి, ఫ్రూట్స్ ఫ్రెష్గా కనబడితే ఇంక పిల్లలు తింటారని పట్టుకొస్తారు. కానీ ఫ్రూట్స్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇవన్నీ స్టోర్ చేసుకోవచ్చు. కానీ ఇంకా అరటిపళ్ళు అయితే మాత్రం చాలా కష్టమే చెప్తున్నాను అనమాట వీళ్ళకి. ఇంకా టిఫిన్ అది తినకండి, మార్నింగ్ తినకుండా పళ్ళు తినేయండి, తినేస్తే ఇంకా పళ్ళు అయితే పాడవకుండా ఉంటాయనేసి అంటున్నాను. ఈ లోపు పాలు చల్లారిపోయండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తోడేస్తే బాగుంటుందని ఇదిగోండి అవి తెచ్చేటప్పుడే ఈ పెరుగు ప్యాకెట్ కూడా పట్టుకొచ్చారు అక్కడి నుంచే. పెరుగు మాత్రం చాలా కమ్మగా ఉంటుందండి, బాగుంటుందండి ఇది. ఇంకా నేను ఆవు పాలు అయితే తోడేసేస్తున్నానండి. కొంచెం పల్చగా ఉంటాయి కదా, తెల్లవారి ఇంకా టీ పెట్టుకున్న పిల్లలకి పాలు ఇచ్చినా సరే కొంచెం ఇవి పల్చగా ఉంటాయని చెప్పి తోడేసుకుంటున్నాను ఆవు పాలని. గేదె పాలు అయితే మాత్రం ఉంచాను మరగబెట్టినవి. ఇదిగోండి ఇవి మార్నింగ్ టీ పెట్టుకున్నా కొంచెం చిక్కగా ఉంటాయి కదండి. ఈ మేకడ మాత్రం ఇందులో వేసేస్తున్నాను. మా ఆయన గారికి పాలు ఎప్పుడైనా పెరుగు తోడేసాను అనుకోండి, పైనున్న మేగడైతే వేసుకొని తింటారు, తనకు బాగా ఇష్టం అనమాట. ఇంకా అందుకని ఆ గేదె పాల్లో ఉన్న మేగడ కూడా ఇందులోనే వేసాను. వేసి జస్ట్ ఇలా గరిటతో కలుపుతున్నానండి. ఎందుకంటే ఇవి గోరువెచ్చగా ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే అయిపోతాయి. ఈలోపు పిల్లలకి తినకు కూడా వడ్డించానండి. తిన కూడా భోంచేసేస్తున్నారు అనమాట. తనకైతే పెరుగు అది పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నాను. ఇంకా అన్నం తినేసిన తర్వాత కొంచెం పెరుగు అయితే వేసుకుంటారు లాస్ట్లోని. పెరుగు అక్కడ పెట్టానండి. ఇంక ఈ గేదె పాలు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ వాడేసిన తర్వాత గిన్నె అది తోముకోవచ్చని ఫ్రూట్స్ అవన్నీ అయితే సర్దేశానండి. ఇంకా ములంకాడలు ఒక్కటి మిగిలిపోయాయండి. ఎందుకంటే ఆ తెచ్చిన ములంకాడల్లోని ఒక రెండు ములంకాడలే నేను వేసాను కూరలో. ఇంకొక నాలుగు ములంకాడలు ఉన్నాయి. ఇదిగోండి మొత్తం అన్నీ సర్దుకున్నాను అనమాట. ఇలా బాస్కెట్లో పెట్టుకోవడం వల్ల మనకి కొంచెం ప్లేస్ అయితే కలిసి వస్తుందండి. ఈ కవర్లలో పెట్టుకున్న ఈ కవర్లను బాస్కెట్లో పెట్టి పెట్టేస్తాను అనమాట.
ఇప్పుడు ఇంకా టెన్ అయిపోయిందండి. ములంకాడలు కూడా వేసి పెట్టేస్తే ఇంక పని అయిపోద్ది. నైటే అన్నీ చేసుకుంటే తెల్లవారి కొంచెం పని అయితే లేనట్టు ఉంటుంది కదా. ఈ vlog మీకు ఎలా అనిపించిందండి? ఒకవేళ ఈ vlog కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.